Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందు వీడియోస్లో మీరు Kanipakam temple vlog, temple view, అలాగే హిస్టరీ గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో అయితే కాణిపాకం నుంచి తిరుపతికి వెళ్ళే దారి అంటే journeyvlog మొత్తం చూస్తారు. ఈ journeyvlog చూస్తూ నేను తిరుపతి వెళ్ళే మార్గంలో ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ కానీ, అట్లాగే కొన్ని మెమరీసు, అట్లాగే కొన్ని ఆనందకరమైనవి, అట్లాగే బాధాకరమైనవి, కొన్ని ఎమోషనల్, ఇటువంటివన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ journeyvlogలో ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటాను. సో ప్రతిసారి మేము ఏ డివోషనల్ ట్రిప్ చేసినా సరే వర్షం అనేది కామన్ అనమాట మాకు. ఇది ఒక బ్లెస్సింగ్ కింద తీసుకుంటాను నేనైతే. కంపల్సరీ రెయిన్ అనేది ఉంటుంది. అంతకుముందు మేము కోటప్పకొండకు వెళ్ళినప్పుడు వర్షం పడింది, శ్రీశైలం వెళ్ళినప్పుడు వర్షం పడింది. ఇప్పుడు ఈ తిరుపతి వ్లాగ్లో కూడా వర్షం అనేది పడుతూ ఉంది. అక్కడక్కడ పడుతుంది, అక్కడక్కడ ఉండట్లేదన్నమాట. వెళ్ళేటప్పుడు మాత్రం నెల్లూరులో నైట్ వన్ ఓ క్లాక్కి పిచ్చిగా పడిందనమాట. అసలు దారి కూడా కనిపించలేనంతగా పడింది. చాలా అంటే చాలా పడింది. ఇంక ఇలాగే ఉంటుందేమో అని భయపడ్డాము. బట్ ఎటువంటి ఇబ్బంది కలగలేదనమాట మాకు వర్షం వల్ల. సో వ్యూ చూడండి, భలే ఉందనమాట. ఆ కొండలు, మబ్బులు, ఆ మిస్ట్ ఫాగ్ అంటారు కదా, సో చాలా అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని చోట్ల ఆ మేఘాల్లో రకరకాల ఆకారాలు కూడా మనం ఊహించుకోవచ్చు అనమాట. అట్లా కనిపించింది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. అండ్ తిరుపతికి వెళ్ళే ముందు ముఖ్యమైన విషయం ఏంటి అంటే, రూము పైనే బుక్ చేసుకోండి కానీ కింద అయితే అస్సలు బుక్ చేసుకోవద్దండి. కింద బుక్ చేసుకుని అంటే మాత్రం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాను. అదే రోజు ఈవినింగ్ త్రీకి మనకి రూమ్స్ బుక్ చేసుకోవడానికి స్లాట్ అయితే ఓపెన్ అవుతుంది కదా. ఆ రోజు ఏమైందంటే పైన బుక్ చేసుకోవడానికి రూమ్స్ అన్అవైలబుల్ అయిపోయినాయి అనమాట. అన్నీ బుక్ అయిపోయినాయి. ఇంకా సరే పర్లేదులే అని చెప్పి కింద బుక్ చేసేసాను నేను హడావిడిగా. ఆ బుక్ చేయడమే పెద్ద ఇదైందనమాట, మైనస్. అయితే కింద రూమ్ కూడా దేవస్థానం వాళ్ళదే, శ్రీనివాసం రెస్ట్ హౌస్లో బుక్ చేసుకున్నాము. వాళ్ళు నందక మాధవన్ దానిలో ఇచ్చారనమాట రూమ్ అనేది. రూమ్ అయితే ఎక్సలెంట్గా ఉంది, దానిలో డౌట్ లేదు. అటువంటి రూమ్లో ఫోర్ ఫైవ్ డేస్ అయినా స్పెండ్ చేయొచ్చు. హాయిగా బయటంతా తిరిగేసి నైట్ రూమ్లోకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనమాట. అంత బాగుంది ఆ రూమ్ కూడా. నెక్స్ట్ వ్లాగ్స్లో మీకు చూపిస్తాను. అండ్ ఎందుకు కింద బుక్ చేసుకోకూడదు, పైనే బుక్ చేసుకోవాలి అని అన్నాను అంటే, దర్శనానికి వెళ్ళే ముందు మొక్కులు తీర్చుకుంటాం కదా. ఆ మొక్కులు తీర్చుకున్న తర్వాత స్నానాలు చేస్తా చేయాలి కదా.
జెంట్స్కి చిన్నపిల్లలు ఇట్లా అయితే వీళ్ళు అక్కడే స్నానాలు చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది. బట్ లేడీస్కి అలవాటు లేని వాళ్ళకి చాలామందికి ఇబ్బంది అవుతుంది అనమాట. నాలాంటి వాళ్ళు అయితే మరీ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. నాకు ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవాలో తెలియట్లేదు. బాత్రూంలోనే చాలామంది చీరలు కట్టేసుకుంటున్నారు, డ్రెస్సులు వేసుకుంటున్నారు. నాకైతే అలా అలవాటు లేదు. అండ్ కిందంతా తడి తడిగా ఉంటుంది కదా, శారీ కట్టుకోవడం అనేది చాలా ఇబ్బంది అనిపించింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నేను ఎక్కడ స్నానం చేయాలి ఏంటి అని వేరే రూమ్ ఏమైనా తీసుకుందామంటే ఎక్కడా కూడా రీ రూమ్స్ అవైలబుల్గా లేవు. అన్నీ కూడా ఆన్లైన్ బుకింగే, ప్రైవేట్ రూమ్స్ తీసుకుందామన్నా సరే. సో ఇంకా చేసేదేం లేక నేనే ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇంకా తప్పదు కదా అని చెప్పి ఇంకా అక్కడే ఆ తడిలోనే శారీ ఇంకా తడవకుండా జాగ్రత్తగా పై పైకి పెట్టుకుని ఇంకా శారీ అయితే వేరు చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాం. అది మెయిన్ ప్రాబ్లం అనమాట. దానివల్ల నేనేం చెప్తున్నానంటే ఈ కింద బుక్ చేసుకోవద్దు, కంపల్సరీ పైనే బుక్ చేసుకోండి. అవైలబుల్గా లేకపోతే అదే రోజున మనం దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్న రోజున అదే రోజున ప్రైవేట్ రూమ్స్ అయినా బుక్ చేసేసుకోండి. కానీ హడావుడిగా కింద దేవస్థానం రూమ్స్, కింద ప్రైవేట్ రూమ్స్ బుక్ చేసుకోవద్దు. ఇది ఒక చిన్న సజెషన్ అనమాట. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి దర్శనానికి వెళ్ళేటప్పుడు చెప్పులు మీరు వెహికల్లో వెళ్తే కనుక వెహికల్లో వదిలేసేయండి, లేదా రూమ్లో అయినా వదిలేసేయండి. చెప్పులు వేసుకుని వెళ్తే మాత్రం నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, నేను మా హస్బెండ్ మా పిల్లలిద్దరూ చెప్పులు వెహికల్లో అయితే వదిలేశారు. నేనేం చేశానంటే హడావిడిలో చెప్పులు వేసుకున్నాను అనమాట. తీరా లైన్కి లైన్లోకి వెళ్ళేటప్పుడు అక్కడ కౌంటర్ ఉంటుంది కాదనట్లేదు, ఆ కౌంటర్లో అయితే పెట్టాను. బట్ మనం వెళ్ళే దారి ఒకటి, బయటికి వచ్చే దారి ఒకటి, అసలు ఇటు నుంచి ఎటెళ్ళాలో తెలియలేదు. ఇంకా ఫైనల్గా దట్టు ఆ రోజు దర్శనం ఎక్కువ సేపు పట్టిందనమాట, అది కూడా నేను చెప్తాను. అండ్ సో ఆ విధంగా ఇంకా వెనక్కి ఎటు వెళ్ళాలో తెలియక అటు ఇటు అటు ఇటు తర్జన భర్జన ఇంకా నేను చెప్పులైతే వదిలేశాను అనమాట. కౌంటర్లోంచి మళ్ళీ వెనక్కి తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా నేను చెప్పులు లేకుండానే తిరిగానమాట. సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో మామూలుగా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి త్రీ అవర్సే పడుతుంది అంటారు, టూ టు త్రీ అవర్స్, మహా అయితే ఇంకొక వన్ అవర్ పడుతుంది. బట్ మేము వెళ్ళిన రోజు పదిహేనో తారీఖున అనమాట, అక్టోబర్ పదిహేను, ఆ రోజు సిక్స్ అవర్స్ పట్టిందండి. అసలు ఎవరో విఐపీస్ పొలిటీషియన్స్ వచ్చారంట, అసలు ఇంకా లైన్ ఆపేశారు. వన్ అవర్ కంపార్ట్మెంట్లో ఆగిపోయాం. మిగిలిన ఫైవ్ అవర్స్ కూడా మొత్తం క్యూ లైన్లోనే నుంచోవడమే అనమాట. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే హడావిడిలో వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళలేదు. మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి లైన్లోకి వెళ్తే ఎయిట్ ఓ క్లాక్కి బయటకు వచ్చామన్నమాట. దర్శనం అయిపోయి లడ్డూలన్నీ తీసుకుని అంతసేపు కూడా నుంచునే అనమాట, వాటర్ లేదు. ఎప్పుడో సెవెన్ సెవెన్కి సాంబార్ రైస్ అనేది ఇచ్చారు. ఇచ్చిన ఫైవ్ మినిట్స్కే మళ్ళీ కంపార్ట్మెంట్లోంచి వదిలేశారు. ఇంకా అందరూ కూడా హడావిడనమాట, తినాలా పడేయాలా, అదేమో వేడివేడిగా ఉంది, మిరియాల ఘాటు, టేస్ట్ అయితే చాలా బాగుంది. బట్ వాటర్ కూడా లేవు కదా, అదొకటి ప్రాబ్లం ఫేస్ చేసాము. ఎవరు కూడా వాటర్ బాటిల్ మర్చిపోవద్దు, కంపల్సరీ క్యారీ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక తమాషా ఏంటి అంటే, ఇంకా ఈ సెల్ ఫోన్లు కూడా కంపల్సరీగా తీసుకెళ్ళొద్దు. పైకి తీసుకే అక్కడ రూమ్లో కానీ వెహికల్లో కానీ అట్లా ఉంచేయండి. ఇంకా దర్శనానికి తీసుకెళ్తే మాత్రం వాళ్ళు లైన్లో వెళ్ళిన తర్వాత మధ్యలో ఎక్కడో సెల్ ఫోన్ తీసుకుంటున్నారు, అక్కడ నుంచి రకరకాల చోట్లకి పెట్టేస్తున్నారనమాట సెల్ ఫోన్లు. అది వెతుక్కుని తీసుకునేపాటికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అక్కడ వేస్ట్ అయ్యింది మాకు. అండ్ నేను వీడియోస్ తీద్దాం కదా అని చెప్పి సెల్ ఫోన్ అయితే తీసుకెళ్ళాను. బట్ ఇంకా సిక్స్ అవర్స్ దర్శనం టైము, ఈ సెల్ ఫోన్ కోసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ వేస్ట్ అయ్యేసరికి ఇంకా వీడియోస్ కూడా పెద్దగా ఏమి పెద్దగా కాదు అసలు ఏమీ షూట్ చేయలేదు నేను విజయవాడ మాడ I mean Vijayawada అంటున్నాను, తిరుపతి మాడ వీధుల్లో. సో సెల్ ఫోన్ కూడా మ్యాక్సిమం తీసుకెళ్ళొద్దు, బెటర్ రూమ్లో కానీ వెహికల్లో కానీ ఉంచేసుకోండి. అండ్ ఇంకొక తమాషా ఏంటంటే, ఈ సెల్ ఫోన్కి వెళ్ళే దారిలో సెల్ వెతుక్కుంటూ ఇంకొక ఇద్దరు కుర్రోళ్ళు కూడా సెల్ వెతుక్కుంటున్నారనమాట. మౌర్య అన్నయ్య వాళ్ళని అడుగు ఎక్కడుందో సెల్లు అంటే వెళ్ళి అడుగు అడుగుతున్నాడనమాట. మాకు తెలీదు వెతుక్కుంటున్నాం అని చెప్పారు. ఈలోగా మా వారు ముకులు ముందుకెళ్ళారనమాట వేరే చోటికి. ఇంకా అక్కడి నుంచి ముకులు మౌర్యాన్ని చూసి వీడెవరితోనో వెళ్ళిపోతున్నాడని చెప్పి కంగారు కంగారుగా పంచెతో పిచ్చి పరుగుడు పరిగెట్టాడు. నేను చెయ్యెత్తుతున్నా ఆగట్లేదనమాట. వాడికి కంగారు వచ్చేసింది, తమ్ముడు ఎక్కడ తప్పిపోతాడో ఎటెళ్ళిపోతున్నాడో అని. అదొకటి కొంచెం నవ్వుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి శ్రీనివాస మంగాపురం, నెక్స్ట్ అలాగే పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ రూమ్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకా తిరుపతి దర్శనానికి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వీడియోస్ అయితే ఇవి వస్తాయి. Stay tune, bye.